హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడైతే నేను gaghra చోళీ సెట్ అండి. ఇది ఇది semi stitched ఉంటుంది. ఇది ఈ మెటీరియల్ తీసుకున్నానండి. ఇది ఇదైతే మనకి విప్పుకున్న తర్వాత ఎలా ఉంటుంది, ఇది ప్యాకెట్ ఓపెన్ చేసినాక ఎలా ఉంటుంది, మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. మీరు పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది.
ఇదైతే హాఫ్ శారీ, ఇది బ్లౌజు, ఇది gaghra అండి. gaghra కూడా కొలుచుకోవాలండి ముందుగా, మనకి ఎంత పొడవు ఉంది, ఎంత పొడవు కావాలి అనేది. ఇది semi stitched కాబట్టి ఆల్రెడీ నడుము అంతా ఇచ్చేసి ఉంటారండి. దాన్ని బట్టి మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా కుట్టేసి ఉంటారండి. సైడు ఇలా ఓపెన్ అలాగే ఉంటుంది.
gaghra అయితే ఈ కలీస్ అన్నీ కుట్టి పెట్టేసి ఉంటారండి. అడుగునైతే ఈ బార్డర్ కూడా can can వేసి కుట్టేసి ఉంటారు. నడుము దగ్గర అయితే ఇలా నడుం పట్టి కూడా వేసేసి స్టిచ్ చేసి ఉంటారండి. ఇది ఎంత కొలత కావాలనో మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ముందుగా ఇక్కడ నడుం పట్టి ఇప్పేయాలండి. మనము ఇప్పేసి దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి.
నాకు నలభై ఇంచులు నడుము కావాలండి. ఫార్టీ సిక్స్ ఉంది కాబట్టి నేను ఈ నడుము పట్టి ఇప్పేసుకుంటాను ముందుగా. దీని లెంత్ కూడా చూస్తున్నానండి. నాకు ఫార్టీ ఫోర్ కావాలండి. ఇది gaghra లెంత్ కరెక్ట్గా ఉంది కాబట్టి దీన్ని ఏం చేయనండి. నడుము మాత్రము అడ్జస్ట్ చేసుకోవాలి. దానికోసము ముందుగా ఈ నడుము పట్టి ఇప్పేసుకోవాలండి. ఇక్కడ నడుము పట్టి అయితే ఇప్పి పెట్టేశానండి. ఇది నడుము పట్టి ఫార్టీ సిక్స్ ఇంచెస్ ఉందండి, అంటే సిక్స్ ఇంచెస్ ఎక్కువ. నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్ అడ్జస్ట్ చేయాలి. ఇక్కడైతే నాకు ఇలాగా జాయింట్లు ఉంటాయి కదండి, ఈ కలి వాటికి ఇక్కడ జాయింట్లు వస్తాయండి. ప్రతి జాయింట్ దగ్గర నేను ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచి ఇది పట్టేస్తానండి. పట్టేస్తే మనకు ఇక్కడ పన్నెండు జాయింట్లు ఉన్నాయండి. పన్నెండు జాయింట్లకు హాఫ్ ఇంచి హాఫ్ ఇంచ్ పట్టేస్తే ఆరు ఇంచులు తగ్గిపోతుందండి ఆటోమేటిక్గా. మార్చుకోవాలి. ఇంకా ఎక్కడ కట్ చేసేదానికి కూడా ఏముండదండి, అంతా ఇలా కుట్టేసి ఉంటారు. ఇక ఇది కూడా పూర్తి లాక్ అయిపోతుందండి. ఈ కింద వచ్చేసరికి can can వేసేసి మనకు ఇక్కడ అటాచ్ కూడా అయిపోయి ఉంటుంది. ఇక్కడ కూడా మనం ఏం అడ్జస్ట్ చేసుకునేదానికి ఉండదండి. ఒకవేళ మీకు ఇది పొడవైంది అనుకోండి, పొడవైతే ఖచ్చితంగా ఇక్కడ నడుము దగ్గర కట్ చేసుకోవాలండి. ఇంకెక్కడ మనకు వీలుండదు. ఇక్కడ నడుము దగ్గర మాత్రము మనకి ఎంత పొడవు అనేది చూసుకునేసి కట్ చేసుకోండి. అప్పుడు మీరు ఈజీగా పట్టీలు పెట్టుకుంటూ వచ్చేయచ్చండి. ఇక్కడైతే నాకు పొడవు ఇది ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉందండి. నాకు ఖచ్చితంగా ఫార్టీ ఫోర్ ఇంచెసే కావాలి కాబట్టి నేను దీన్ని ఏమీ ఇది చేయడం లేదండి. నడుము మాత్రమే కాస్త అడ్జస్ట్ చేసుకోవాలి. ఖచ్చితంగా నడుము అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుందండి ఎవరికైనా కూడా. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఒక జాయింటు, ఇక్కడ ఒక జాయింటు ఇలా ఉన్నాయి కదండి. కలీస్ దగ్గర మాత్రము నేను కాస్త ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అలా అడ్జస్ట్ చేసుకొని కుట్టేసుకుంటానండి. ఇలా క్రాస్గా వేసేసానంటే నాకు ఇలా నడుము తగ్గుతుందండి. ఇలా ప్రతి జాయింట్ దగ్గర ఇలా వేసేసానంటే నాకు నడుము తగ్గిపోతుంది. ఇంకా అలా అడ్జస్ట్ చేసుకుంటానండి. లేదంటే ఖచ్చితంగా ఎక్కువగానైతే మీరు ఇలాగా ఇలాగండి, ఇలా మనము నడుము నడుము దగ్గర ప్లీట్స్ పెడతాం కదండి, అలాగా మీరు ప్లీట్స్ పెట్టుకొని ఈ విధంగా ఇలాగండి ఇలా ప్లీట్స్ పెట్టుకుంటూ వచ్చేసి మీరు లూజు తగ్గించుకోవాలి, నడుము లూజు. అంతేనండి. ఇప్పుడైనా కూడా నేనైనా కానీ ఇక్కడ ప్రతి దగ్గర ఒక్కొక్క జాయింట్ దగ్గర కొంచెం ఇలా కూడా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకున్నా కూడా సరిపోతుంది, ఏం ఇబ్బంది ఏం లేదు. లోపలికే పెట్టుకోవాలని ఏం లేదండి, మనకి నడుము లూజ్ తగ్గాలంతే. కాబట్టి ఇలాగైనా కూడా మీరు ప్లీట్స్ పెట్టుకొని తగ్గించేసుకోవచ్చు. ఇక్కడ లాస్ట్ మాత్రము కాస్త ఇలాగా మడిచి కుట్టేసుకోవాలండి, ఇటు సైడు నడుముకి ఈ పక్క, అంతేనండి. అలా అడ్జస్ట్ చేసుకోవాలి ఎప్పుడైనా అంతేనండి వీటికి. ఇక పొడవు అయితే మనం తగ్గించుకునేదానికి ఈ కింద సైడ్ ఇప్పామంటే ఇదంతా డిస్టర్బ్ అయిపోతుందండి. ఇప్పుడు మనకి రెడీగా కుట్టేశారు కదండి, ఇలా can can వేసేసి లోపల సైడ్ అంతా ఇదంతా పాడవుతుంది. అందుకే మీకు పొడవు ఎక్కువైతే ఇక్కడ నడుము దగ్గర మాత్రమే కట్ చేసేసి తీసేసేయండి. అప్పుడు కరెక్ట్గా మీ పొడవుని అడ్జస్ట్ చేసుకోండి. అలా మాత్రమే చేసుకోవాలండి. ఇక దీన్ని కుట్టుకుందామండి.
మామూలుగా అయితే మనము నడుము బెల్ట్ వేసే ముందు దీనికి సైడ్స్ కొద్దిగా కుట్టుకుంటామండి మనము. మామూలుగా ఇలా సైడు ఇలా మడిచిపెట్టేసి ఒక ఫోర్ ఇంచెస్ అట్లా సైజుని బట్టి మనము కుట్టేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే మనము కుట్టుకోకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే ఆల్రెడీ దీనికి ఓవర్లాక్ వేసేస్తున్నారు కాబట్టి ఇంకా మనకి ఏం అవసరం లేదు.
నడుము తగ్గించుకునేదానికి చేస్తున్నానండి నేను. ఇక్కడ ప్రతి కలీ దగ్గర నాకు పదకొండు కలులు ఉన్నాయండి మొత్తము. ఈ కలీస్ దగ్గర ఒక్కొక్క దగ్గర హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి వేసుకుంటాను. ఇలా చూడండి, ఇలా పెట్టేస్తున్నాను నేను. ఒక్కొక్క హాఫ్ ఇంచి ఒక్కొక్క దగ్గర హాఫ్ ఇంచి ఇలా అండి. ఒకవేళ మీకు నడుము ఎక్కువైతే ఇలా ప్లీట్స్ పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకొని నడుము పట్టి వేసేయాలండి. ఒకవేళ కొద్దిగా మాత్రమే నడుము లూజ్ ఉంది అంటే ఏం లేదండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ప్లీట్స్ పెట్టుకునే పెట్టుకునేటట్టు వేసి చూపించాను కదండి. అలా కాకుండా దీన్ని ఇంకొక రకంగా కూడా మనము తగ్గించేసేయవచ్చు. అది ఎలా అంటే టోటల్ మీద మన లూజ్ ఎంతో చూసుకోండి, ఎంత ఎక్కువ ఉందో చూసుకోండి. ఆ ఎక్కువ ఉండేదాన్ని మీరు సింపుల్గా ఇక్కడ కలీస్ వచ్చాయి కదండి, ఆ కలీస్ దగ్గర ఇలా మడిచేసి కలీ స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మీకు ఎంత ఎక్కువ టోటల్ మీద ఇక్కడ నుంచి ఇలా వేసుకుంటూ కుట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఆ విధంగా ఇంకో రకంగా వేసుకోవచ్చండి, అది చూపిస్తాను చూడండి. మీరు ఎంత లూజ్ వేసుకోవాలా అనేది మీరు కౌంట్ చేసుకోవాలండి, చేసుకొని మాత్రమే చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ కలి ఉంది కదండి, ఈ కలి దగ్గర ఇలా చూసుకునేసి ఇలా పెట్టేసుకోండి. ఎంత ఎక్కువ వేస్తే మనకు అడ్జస్ట్ అవుతుంది ఒక్కొక్క దగ్గర అనేది మీరు గమనించుకోవాలండి. ఇలా గీసుకునేసి కరెక్ట్గా ఈ కలి దగ్గరికి ఇలా లూజు క్రాస్గా ఇలా వేయండి. ఇలా వేసుకునేసి మీరు కుట్టుకుంటే అడ్జస్ట్ అవుతుందండి, లూజ్ తక్కువ అవుతుంది. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి చూడండి కుట్టి చూపిస్తానండి ఒకటి. ఇది నేను కుట్టు వేసిందండి, ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉందని. ఇక్కడ చూడండి, ఈ జాయింట్ లోపలికి ఇది కలిసిపోయింది. ఈ విధంగా మీకు ఎక్కువైంది వేసేసుకోండి, అలా నీట్గా ఉంటుందండి. ఇలా వేసుకుంటే మనకి. ఇలా నేను వేసేస్తున్నాను. రెండు రకాలుగా చూపించానండి ఇవాళ మీకు ఎలా దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి అని. నా లూజు ప్రకారం నేను వేసేస్తానండి దీన్ని.
ఇలా వేసామనుకోండి, ఎక్కడ మనం నడుము అడ్జస్ట్ చేసాము కూడా అర్థం కాదండి, అంత నీట్గా వస్తుంది. ఇందాక ప్లీట్స్ అయితే మనకు కనపడతాయండి, ఇదైతే కనపడదు. ఇలా క్రాస్గా వేసేసుకోండి. ఇది నడుము పట్టి ఉంది కదండి, దీన్ని ఇలాగే ఒక సైడు ఇలా మడిచేసేయండి. మడిచేసి ఇలా పెట్టేసేయండి. పైన ఒక పాదం పైన కుట్టుకుంటూ వచ్చేయండి. తర్వాత దీన్ని ఇలా మడిచి మనం కుట్టుకున్న కుట్టు మీదకి ఇలా పెట్టి వేసేయండి. చూడండి, నీట్గా వచ్చేస్తుంది. మనకు కావాల్సిన కొలతల్లోకి ఇది అడ్జస్ట్ చేసుకునేసి ఇలా నడుము పట్టి కూడా వేసేసుకున్నామండి. ఒకసారి ప్రెస్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. అంతేనండి. ఈ విధంగా మనము semi stitched ghagra అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను లూపు ఇవన్నీ బ్లౌజ్ కట్ చేసుకున్న తర్వాత దానికి వచ్చే పీసుల్ని వేసుకుంటానండి. ఇక సైడ్స్ జాయింట్ చేసేయాలండి. ఫైనల్గా ఈ సైడ్స్ జాయింట్ చేసేయాలి. ఇక్కడ నుంచి కాస్త ఒక four inches five inches gap పెట్టేసుకునేసి ఈ రెండు జాయిన్ చేసేయాలండి. ఫైనల్గా మన gaghra అయిపోతుంది. సైడ్స్ అయితే జాయింట్ చేసేసామండి. నెక్స్ట్ నడుం పట్టి కూడా వేసేసుకున్నాము. ఇంకా కాస్త ఇస్త్రీ చేసేసుకోవాలండి, అంతే. ఈ విధంగా మనము semi stitched gaghra వచ్చినప్పుడు మన సైజుకి ఎలా కుట్టుకోవాలని ఈ వీడియోలో చూసామండి. నెక్స్ట్ వీడియోలో దీని బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకుంటామని చూద్దామండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.
ఇక్కడ సైడ్స్ అయితే జాయింట్ చేసేసామండి. నెక్స్ట్ నడుం పట్టి కూడా వేసేసుకున్నాము. ఇంకా కాస్త ఇస్త్రీ చేసేసుకోవాలండి, అంతే. ఈ విధంగా మనము semi stitched gaghra వచ్చినప్పుడు మన సైజుకి ఎలా కుట్టుకోవాలని ఈ వీడియోలో చూసామండి. నెక్స్ట్ వీడియోలో దీని బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకుంటామని చూద్దామండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.